ఇది చాలామందికి తెలవక వట్టిగా దీపం వెలిగిస్తారు, వెళ్ళిపోతారు. ఇంకొకటి ఏంటి అని అంటే దీనికి ఇంకో ప్రాముఖ్యత ఉంది. నీవు నీ ఇంట్లో ఎప్పుడైతే దీపారాధన చేస్తున్నావో మౌనవ్రత సదంచైవ దీపానాం రాధనం క్రియేత్ దీపార్థే అలంకరణార్థం నైవేద్యాన్ని ప్రథమాధ్యత.
అంటే నాకు కొంచెం కొంచెం అర్థమైనట్టు ఉంది.
అంటే మనము దీపారాధన చేసేటప్పుడు పిల్లలు మాట్లాడించినా, భర్త మాట్లాడించినా, ఎవరు మాట్లాడించినా, వస్తున్నా, నేను దీపం వెలిగిస్తున్నా, అలా ఇలా అని మనం 100 విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ నీవు దీపారాధన చేసేటప్పుడు మౌనవ్రతంతో ఆచరించాలి. దీపాన్ని వెలిగించి, దీపాన్ని వెలిగించిన తర్వాత ఆగ్నేయ ఈశాన్య భాగాలలో కుంకుమతో బొట్టు పెట్టేసి, కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత మరుమారుగా ఇంకో మారుగా ఒక చుక్క నూనె వేయాలి. చుక్క నూనె వేసేసి అగరబత్తులు వెలిగించి దీపానికి నైవేద్యం చూపియాలి. నైవేద్యం చూపిస్తేనే దాని యొక్క అనుగ్రహము ఏదైతే ఉందో అది మనకు దక్కుతూ ఉంటుంది.